క్యూటీ దివి సోషల్ మీడియాలో మళ్ళీ అట్రాక్షన్ సెంటర్ గా మారింది. బిగ్ బాస్ హౌస్ లో తన అందాలు, ఆటలు, ప్రతిభతో కంటెస్టెంట్స్ ను మాత్రమే కాదు, ప్రేక్షకులను కూడా మెప్పించిన ఈ అందాల తార బిగ్ బాస్ తర్వాత సోషల్ మీడియాలో క్రేజ్ ను కొనసాగిస్తుంది. దివి సినిమా రంగంలో కూడా తన ప్రెజెన్స్ చూపించింది. మహేష్ బాబు నటించిన మహర్షి సినిమాలో చిన్న పాత్రలో నటించి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తరువాత కొన్ని సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంది. కానీ అంచనాల మేరకు పెద్ద బ్రేక్ రాలేదు. అయితే ప్రైవేట్ సాంగ్స్, ఫోటోలు, వీడియోల ద్వారా తన ఫ్యాన్స్ తో కాంటాక్ట్ నిలిపి సోషల్ మీడియాలో తన క్రేజ్ ను కొనసాగిస్తుంది. బిగ్ బాస్ తర్వాత కెరియర్ ను విస్తరించడానికి ప్రయత్నించినప్పటికీ పెద్ద అవకాశాలు రాకపోయినా దివి తన అందం, ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల మీడియా లోతులో నిలిచేలా చేసింది. నెటిజన్స్ ఫోటోలు చూసి క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్యాన్స్ ఆమెకు ఎక్కువ ప్రేమ చూపుతున్నారు. దివి ఈ క్రేజ్ ను మరింత కొనసాగిస్తూ సోషల్ మీడియాలో తన ప్రభావాన్ని పెంచుతుంది. దివి మాత్రమే కాదు, ఇలాంటి యువతారలు సోషల్ మీడియాలో తమ కోసం ప్రత్యేక ఫ్యాన్ బేస్ సృష్టించడం సులభం కాదు. ఆమె అందాలు, ప్రెజెన్స్, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కలిపి ఫ్యాన్స్ హృదయాల్లో నిలిచిపోతున్నాయి.